Hi friends, welcome back to my YouTube channel Geethu తగ్గేదేలే. నేను మీ గీత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చి ఏకాదశి నెక్స్ట్ డే అనమాట, అంటే Sunday vlog. So ఇంకా సండే అంటే ఆల్మోస్ట్ లేట్గానే లేస్తాం కాబట్టి, సో ఇంకా మా గుండెగాడు చూసారా, ఆడికి ఎంత అంటే కరెంట్లు అన్నీ కూడా లైట్స్ ఫ్యాన్స్ అన్నీ కూడా ఆన్ చేసే ఉండాలి, లేకపోతే చూడండి ఎలా చేస్తున్నాడో. వేయమన్నా నేనేం వేయను, కరెంట్ బిల్ వచ్చేస్తుంది బాగా అని చెప్పైతే చెప్తున్నాను అనమాట. సో ఇంకా మార్నింగ్ అయితే లేట్గా అయితే లేచాము, ఎందుకంటే సాటర్డే ఆల్రెడీ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా అదే నైట్ అమ్మ అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా మా చెల్లికి కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పి అయితే వెళ్ళిపోయారు. సో ఇంకా నాకు కూడా కొంచెం అలవాటు అయింది కాబట్టి పిల్లలతో నేను కూడా ఇంకా వెళ్ళిపోమని చెప్పాను అనమాట. ఎందుకంటే అందరూని ఇబ్బంది పెడతాకి మా అమ్మ ఏంటంటే ఇక్కడ ఉండాలి అక్కడ ఉండాలి పాపం అర్థం కావట్లేదు. అక్కడేమో పాపం మా చెల్లి సిచ్యువేషన్ కూడా బాగాలేదు, అంటే కరెక్ట్గా టైం టు టైం వెళ్ళాలి జాబ్కి, లేకపోతే వాళ్ళు ఊరుకోరు. కుకింగ్ చేసుకొని పాపం తనకు కూడా రిస్క్గానే ఉంది. సో ఇంకా నేను కూడా అంతే, నువ్వు ఇష్టం ఉంటే ఉండు లేకపోతే వెళ్ళిపో అని చెప్పి అయితే అన్నాను అనమాట మా అమ్మని. ఎందుకంటే నాకు కూడా కొంచెం అలవాటు అయింది కాబట్టి ఒక 2 వీక్స్ అక్కడ ఉన్న ఒక 1 వీక్ ఇక్కడ ఉంది కానిలే అని చెప్పి కొంచెం కోపం వచ్చింది నాకు కూడా. కాకపోతే ఏంటంటే మా చెల్లి సిచ్యువేషన్ కూడా నేను ఇంకా అర్థం చేసుకున్నాను. పాపం తను ఇప్పటికి ఇన్ని రోజులు ఉండడమే చాలా ఎక్కువ అనమాట. తన పనులు తను చేసుకుంటూ అటు జాబ్ చూసుకుంటూ ఇంట్లో పనులు చేయడం అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది. బట్ ఇన్ని రోజులు నన్ను అర్థం చేసుకుని మా అమ్మని ఇక్కడ ఉంచి వద్దులేమ్మా అక్క దగ్గర ఉండని కూడా చెప్పింది అనమాట. సో అంతలా నన్ను అర్థం చేసుకున్నప్పుడు మా చెల్లిని నేను కూడా అర్థం చేసుకోవాలి కదా అని చెప్పి ఇంకా మా అమ్మనైతే వెళ్ళిపోమని చెప్పాను. సో ఇంకా మార్నింగ్ అయితే లేట్గా లేచామన్నమాట, ఎందుకంటే నైట్ ఇంకా అమ్మ అయితే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయింది. సో ఇంక ఈరోజు సండే కాబట్టి మా చెల్లికి కూడా కొంచెం లీవ్ కాబట్టి ఇంకా నిదానంగానే వెళ్ళిందనమాట. ఎర్లీ మార్నింగ్ అంటే మరీ ఎర్లీ మార్నింగ్ కదా, 8కి అలాగైతే బస్సు ఎక్కించారనమాట మా హస్బెండ్. సో ఇంకా నా పనులన్నీ కూడా స్టార్ట్ చేసేసాను. ఇంకా 8కి నిదానంగా అమ్మ వెళ్ళిపోయే ముందర లేచానమాట. సో ఇంకా ఏ పనులు కూడా చేయొద్దని చెప్పాను, ఎందుకంటే నేను నైట్ మేము పడుకోవడమే 2కి పడుకున్నాము. ఇంకా 2కి పడుకున్నది అమ్మ ఇంకెప్పుడు లేచి ఎప్పుడు అన్ని పనులు చేస్తుంది, నేను వద్దు నిదానంగా చేసుకుంటాను మార్నింగ్ లేచి అని చెప్పి. ఎందుకంటే ఇంకా అమ్మ వెళ్ళిపోయే ముందర అంటే మేము ఇంకా ఆడుకుంటాం అనమాట. అమ్మ ఉన్నప్పుడు కార్డ్స్ ఆడుకుంటాము, మాట్లాడుకుంటాము. సో అలా ఉంటాయి కదా సిచ్యువేషన్స్, చుట్టాలు వచ్చినప్పుడు ఎలా ఉంటుందో అంతే అనమాట మా ఇంట్లో కూడా. సో ఇంకా లేట్గా లేచాం కాబట్టి మార్నింగ్ అయితే టిఫిన్ అయితే తెప్పించేసాను మా హస్బెండ్తో. ఇంకా మార్నింగ్ లేచి లేట్గా లేవడమే ఒకటి అంటే ఇంకా టిఫిన్ చేయాలంటే టైం అయిపోద్ది. ఇంకా మా బుడ్డోడైతే అసలుకే ఒప్పుకోడు. సో ఇంక ఇలాగైతే లేచామన్నమాట. ఇంకా లేచిన వెంటనే టిఫిన్ అయితే తినిపించేసాను. నేను ఇంకా టిఫిన్ కూడా తినలేదు, నేను అదే చెప్తున్నాను. ఇంకా మా అమ్మ వెళ్ళిపోయారు, ఇంకా పనులన్నీ నేనే చేసుకోవాలి. నైట్ మాత్రం అస్సలకే నిద్ర లేదు, 8కి లేచానని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. కాకపోతే బ్యాక్గ్రౌండ్ వాయిస్ అనేది సౌండ్స్ వస్తున్నాయి అనమాట, రోడ్ మీద వెళ్ళే వెహికల్స్ అవన్నీ సౌండ్స్ వస్తున్నాయి. సో అవి ఇప్పుడు ఎడిటింగ్లో చూసాను అనమాట, అందుకని మ్యూట్ పెట్టేశాను. సో ఇంకా నాకైతే బోల్డ్ పని ఉందండి, అసలు ఒక్క పని కూడా కాలేదనమాట.
సో నాకు ఇవాళ వర్షం పడింది. అంటే ఒక 2 డేస్ నుంచి కూడా కొంచెం మబ్బు వేస్తుందనమాట. సో ఇంకా అమ్మ అయితే నిన్న శనివారం వచ్చారు కదా! అంటే టెంపుల్‌కెళ్ళే రోజే వచ్చారు కదా! మళ్ళీ ఈరోజు మార్నింగ్ ఎళ్ళిపోయారు. నేనేంటంటే ఎండ ఎండ అసలు ఉండట్లేదని చెప్పి నేనైతే బట్టలైతే ఏమీ కూడా వేయకుండా అలా పెట్టేశాననమాట. ఎందుకంటే ఇప్పుడు బట్టలు వేసి ఒకవేళ వర్షం పడిందంటే నేను పరుగు పరుగున వెళ్ళలేను. అండ్ అవన్నీ తడిసిపోయినాయి అంటే నేను మళ్ళీ వాష్ చేస్తాననమాట. నాకు అస్సలు నచ్చదు వర్షంలో పడితే. సో, ఎండొచ్చినప్పుడు వేద్దాము అని చెప్పి అట్లా ఉంచేసాననమాట. కానీ బీభత్సంగా అయిపోయినాయండి. నేనేంటంటే పండుగ కదా! కార్తీక మాసం ఏకాదశి అయిపోయిన తర్వాత ఇంకా సండే నాన్ వెజ్ అంటే ఎగ్ చేద్దామని అనుకున్నాను. సో, ఇంకా అంటే ఇక మార్నింగ్ గుడ్లని ఉడకపెట్టేసాననమాట. అంటే కొంచెం తినాలనిపించింది. సో, ఎగ్ ఉడకపెట్టేసరికి ఇంకా మొత్తం గూడా మళ్ళీ ఇవన్నీ క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుంది కదా! మళ్ళీ కార్తీక మాసం కాబట్టి సోమవారాలు అవి చేసుకుంటాం కాబట్టి, ఇంకా మొత్తం గూడా బోలెడు పనులనమాట. ఈరోజు గూడా అమ్మని ఏ పని చేయకుండా వెళ్ళిపోమని చెప్పాను కదా! సో, నిదానంగా పనులు చేసుకుని, ఎందుకంటే మా హస్బెండ్ కూడా ఇంట్లోనే ఉంటారనమాట సండే కాబట్టి. సో, ఇంకా మొత్తం గూడా చూపిస్తున్నాననమాట. ఒకసారి ఇల్లంతా ఎలా ఉంది? ఏంటి? అని చెప్పి. అండ్ బట్టలు చెప్పాను కదా! వాష్ చేసిన బట్టలు కూడా నేను బయటైతే వేయలేదు. నిన్న శనివారం అంటే మేము టెంపుల్‌కెళ్ళాం కదా! మళ్ళీ వర్షం పడితే తడిసిపోతాయని చెప్పి స్టాండ్ మీదేసి ఇంట్లోనే పెట్టాననమాట. మేము వచ్చేసరికి 4, 4:30 అయ్యింది. ఇంక మేమైతే రాగానే పడుకుని పోయాము. అసలు ఫుల్ నీరసం అయిపోయామనమాట నిన్న. సో, ఇంక అవ్వక ఇంక అలా ఉంచేసామనమాట స్టాండ్ మీద. ఇంకా నైట్ ఇంకేమైతే బట్టలు బయటేస్తే ఇంకా చల్లబడిపోతాయని ఇంట్లోనే ఉంచేయమన్నారనమాట మా అమ్మ. సో, ఇంకా అమ్మ మేమందరం కూడా నైట్ ఆల్మోస్ట్ 2 వరకు కూడా మెలకువగా ఉన్నాము. ఇంకా మా బుడ్డోడు బట్టలయితే ఉతికినియి ఇంకా చల్లగా ఉన్నాయన్నమాట. చెప్తున్నాను కదా! అన్నీ ఒకేసారి ఒక రౌండ్ వేసేసాను. అంటే పైకి వెళ్ళి ఏద్దామనే ఆలోచనతో బట్టలనేవి కూడా ఒకేసారి 2 రౌండ్స్ ఏసా. బట్ తీరా చూస్తే ఫుల్ మబ్బు పట్టేసిందనమాట. ఇంకా ఎవరు ఇంట్లో ఉండరు. అనవసరంగా అన్నీ తడిచిపోతాయని చెప్పి ఇంకా మా వోడు మూట కట్టి పక్కన పెట్టాను. అండ్ స్టాండ్ మీద బట్టలు కూడా అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు బయట వెయ్యాలి. అండ్ ఇప్పుడు ఈరోజైతే దుప్పట్లు అవన్నీ కూడా తీయాలన్నమాట. మొత్తం ఒకసారి వాష్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే రేపు సోమవారం కాబట్టి, కార్తీక సోమవారం అంటే ఇంక ఇంట్లో నేనైతే పూజ చేసుకుంటాం. నాన్ వెజ్ ఏమీ వండం కాబట్టి ఇల్లంతా కూడా నీట్‌గా తుడుచుకుని మొత్తం బట్టలు, కర్టెన్స్ అన్నీ కూడా తీసేస్తానన్నమాట. నాకు ఈ కార్తీక పౌర్ణమి అదే కార్తీక మాసం అంటేనే చాలా ఇష్టమైన ఇష్టమైన పండగనమాట. సో, నాకు వీలైనంత వరకు కూడా నేనైతే చేసుకుంటున్నాను. అసలకే అది కూడా అవ్వదేమో అనుకున్నాను. కానీ ఆ శివయ్య వల్ల ఏదో ఒకలాగా అయితే ధైర్యం చేసి చేస్తున్నాననమాట.
ఇంకా ఇవన్నీ గూడా చేసుకోవాలి అండ్ కుకింగ్ చేయాలి. ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట పనులు. సో, ఇంకా లేచిన వెంటనే ఇన్ని పనులు ఉండేసరికి నాకైతే దిమ్మ అయితే తిరిగిపోయింది. బట్ మనం ఏంటంటే పనులన్నీ చేసుకోవాలి కాబట్టి మనకైతే తప్పదు. ఇంకా మా పిల్లలు కూడా ఇద్దరు లేచిన తర్వాత నేను కూడా ఇంకా కిచెన్ రూమ్‌లో అన్నీ కూడా అంతా క్లీనింగ్ మొత్తం చేసుకున్న తర్వాత ఇంకా బెడ్‌రూమ్‌కి అయితే వస్తాను. సో, మేము కప్పుకున్న దుప్పట్లు ఇంకా అన్నీ కూడా మొత్తం ఇంకా అమ్మ కూడా ఉంది కాబట్టి పాపం అమ్మ అయితే ఇంకా కిందే పడుకుంటారనమాట. కొంచెం ఏసీ రూమ్ మాకు ఎంత కిందున్న చల్లగా ఉన్న విలేజ్ అయినా సరే మేము విండోస్ అవన్నీ క్లోజ్ చేయడం వల్ల అసలు మాకు గాలనేది బెడ్‌రూమ్‌లో చల్లగా ఉండదు. సో, ఇంకా హాల్‌లో ఎందుకు ఇంకా మా బుడ్డోడిని వేసుకుని మా అమ్మ అయితే కింద ఇంకా వాళ్ళిద్దరు ఆడుకుంటూ అలా పడుకుంటారనమాట. ఇంకా అమ్మను బుడ్డోడు కింద పడుకున్నవన్నీ కూడా దుప్పట్లు అవన్నీ కూడా మొత్తం మడత పెట్టేసాను. ఇంకా మా ఇద్దరు పిల్లలు లేచారు కాబట్టి మొత్తం ఫస్ట్ అయితే బెడ్‌రూమ్ అయితే క్లీనింగ్ చేసేస్తున్నాను. సో, అసలు నాకు బెడ్‌రూమ్ గలీజ్‌గా ఉంటే నాకు మెంటల్ వచ్చేసిద్ది అనమాట. ఎందుకంటే నేను కిచెన్‌లో చేసి చేసి వస్తా కదా! కొంచెం ఇప్పుడు చాలా నీరసం వచ్చేస్తుంది అనమాట. లెగ్స్ బాగా పెయిన్ వచ్చేసి బాడీ పెయిన్స్ అనమాట. సి సెక్షన్ అయింది కదా! అంటే ఇంకెక్కువ వన్ అయ్యి ఒక 3 మంత్స్ అవుతుంది కదా! అన్ని పనులు నేను వంగి, లేచి అన్ని పనులు చేసుకోవడం వల్ల అన్నీ ఒకేసారి పనులు కూడా చేయలేకపోతున్నాను. సో, కొంచెం కొంచెంగా చేసుకుంటున్నాననమాట. సో, ఇంకా ఎలాగైనా సరే వంగాల్సొస్తుంది. ఏదో ఒక పనిలో వంగాలి తప్పదింకా. సో, మనకి ఎవరు హెల్ప్ చేసే టైము అంటే లేదు కదా! ఇంకా ఎవరు హెల్ప్‌గా లేరు కాబట్టి ఇంక మనమే చేసుకోవాలి. అండ్ ఉన్నా సరే నేనైతే చేసుకోను. ఎందుకంటే నాకు ఇప్పుడు చేసిన తర్వాత మళ్ళీ తర్వాత కొన్ని రోజుల తర్వాత మేము మీకు చేసామని చెప్పి దెప్పి పొడుస్తా ఉంటారు. సో, అదైతే నాకైతే అస్సలకే ఇష్టం లేదు. సో, ఇంకా నేనైతే ఇంకా అన్నీ చేసుకుంటున్నాను. నాకు బెడ్‌రూమ్ నీట్‌గా ఉందంటే నేను కిచెన్‌లో కొంతసేపు పని చేసినా కొంతసేపు వెళ్ళి కూర్చోవడమో, కొంచెం సేపు పడుకోవడమో అలా చేయాలంటే కొంచెం నాకు బెడ్‌రూమ్ అనేది నీట్‌గా ఉండాలి. సో, అందుకని నేను ఫస్ట్ అయితే బెడ్‌రూమ్ నీట్‌గా ఉంచుకుంటాను. లేకపోతే నాకు అస్సలకి నచ్చదనమాట. సో, ఇంకా మా పిల్లలు ఎప్పుడు లేస్తారు.
నేను ఇంకెప్పుడెళ్ళి బెడ్‌రూము సెట్ చేసుకోవాలి, అంత నీట్‌గా చేసుకోవాలి అనుకుంటా ఉంటాను. ఇంకా వాళ్ళు లేచిన తర్వాత ఇంకా వాళ్ళకి కావాల్సినవన్నీ చూసేసుకొని, ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇంకా బెడ్‌రూమ్ క్లీన్ చేసుకొని వస్తాననమాట. ఇంకా ఇవాళైతే మా హస్బెండ్ సాంబార్ అడిగారు. అడగక అడగక ఒక కోరిక అడిగారు. అది కూడా ఇవాళైతే చేయలేకపోయాను. సో, నాకే కొంచెం బాధ అనిపించిందనమాట. ఏ రోజు కూడా ఇది చెయ్యి, అది చెయ్యి, ఇలా ఉంది కర్రీ, అసలు టేస్ట్ లేదు, ఇలా ఎప్పుడు ఏమి అనరు అసల. అంతా కూడా అంటే కొంచెం అడ్జస్ట్ అయిపోతూ, అడ్జస్ట్ అయిపోతూ ఉంటారనమాట. నేనిప్పుడు చేయలేను అన్నానంటే గనక పచ్చడేసుకొనన్నా తినేస్తారు గానీ, నన్నంటూ ఒక మాట అనరు. అలాంటిది మా హస్బెండ్ అడిగినప్పుడు చేయలేదనైతే ఇవాళ చాలా ఫీల్ అయ్యాను. ఎప్పుడు అడగని వాళ్ళు అంటే సాంబార్ తినాలనిపిస్తుంది. అండ్ దొండకాయ ఫ్రై ఈ 2 కాంబినేషన్‌గా తినాలనిపిస్తుంది అన్నారు. బట్ నాకేంటంటే ఇవాళ
కొంచెం లేట్‌గా లెగడం వల్ల అస్సలు పనంటూ ఒక్క పని నిజంగా గంట పైన పడుతుందండి. ఇద్దరు పిల్లలతో నిజంగా నాకసలు ఎంత అనిపిస్తుందంటే పాపం అయ్యో! చేయలేకపోయానే అని చెప్పి. ఇంకా ఈరోజు ములక్కాయ టమాటా అంటే కొంచెం త్వరగా అయితది. అండ్ మా బుడ్డోడికి కూడా ఇష్టం అనమాట. సో, ఇంకా వాడి కోసం ఇంకా ములక్కాయ టమాటా అయితే చేశాను. మా హస్బెండ్ ఒక నైట్ నైట్ ఒక మాట చెప్పినా నేను మార్నింగ్ అయితే అలారం పెట్టుకుని లేచేదాన్ని. బట్ అప్పటికప్పుడు నేను లేచిన తర్వాత నేను లేచిన ఒక 1 అవర్‌కి చెప్పారనమాట. ఎందుకంటే నేను లంచ్ అప్పుడే ప్రిపేర్ చేస్తున్నాను అనుకోలేదంట. సో, అందుకని ఇంకా లేట్‌గా చెప్పారు. ఇంకా ఇవాళ ఎక్స్‌క్యూజ్ ఇవ్వండి, రేపొద్దున చేస్తాలే అని చెప్పి అన్నాను. ఎందుకో ఆయనకలా తినాలనిపించింది. ఎప్పుడు అడగని వాళ్ళు అడిగారు. అయ్యో! చేయలేకపోయాను అనిపించింది. బట్ ఇంకా నాకు నేను కూడా ఇంకో మనిషినే కదా! ఏ పనులు కూడా అవ్వలేదు. ఓ పక్కన చూస్తే బట్టలు అలా ఉన్నాయి. ఓ పక్కనేమో కుకింగ్ అవ్వలేదు. ఒక పక్కన పిల్లల్ని చూసుకోవాలి. మా వోడికి టిఫిన్ పెట్టాలంటేనే గంట పైన పడతదనమాట. సో, ఇంకా ఇలా అయితే అలాగా కుదరదు. ఇంకా సాంబారంటే కొంచెం టైం పట్టిద్ది కదా! అని చెప్పి ఇంకా ఆలోచించుకున్నా. సో, ఇంకా అడిగిన వెంటనే చేయలేకపోయానని ఒక బాధుంది గానీ, బట్ నో చెప్పేసాననమాట. సో, ఇంకా రేపొద్దున కన్ఫర్మ్‌గా చెయ్యాలి. మార్నింగ్ అలారం పెట్టుకొని లెగాలనైతే అనుకుంటున్నాను. సో, ఇంకా వాళ్ళైతే ఇంకా ఆయన చెప్పిన ఇంక చెప్పిన వెంటనే ఓకే చెప్తారు. బట్ నాకేంటంటే అడక్కడక్క ఒకటి అడిగారు కదా! అది కూడా ఇవ్వలేకపోయానే అనిపిచ్చింది. సో, ఇంకా కుకింగ్ అలా స్టవ్ మీద పెట్టాను. కర్రీ అనేది అవుతుంది. సో, ఇంక ఈలోపు బట్టలు కూడా వేసేసామంటే దీని పని ఇది చేసుకుంటది కదా! అని చెప్పి ఇంకా మొత్తం కూడా సదురుతున్నమాట. దేనికి ఏవి డైలీ వేర్స్ ఒక పక్కన, బెడ్ షీట్స్ ఒక పక్కన అయితే పెడుతున్నాను. సో, ఇంక మా వోడు నేను నా పనిలో నేనుంటే వాడు చూడండి, సో, వాడు సబ్బు తీసుకొచ్చి ఇంట్లోకి తీసుకొచ్చి అది చూడండి ఎలా చేస్తున్నాడో, సబ్బుతో ఇంకా ఆడుకుంటున్నాడు. నేనేమో చూడలే, నా పనిలో నేనున్నాననమాట. ఇంక వాడికి సబ్బు పిచ్చనమాట. ఫ్రెష్ స్నానానికి తీసుకెళ్ళినప్పుడు వాడికి వాడే వాడు సబ్బు పెడతాడు. అండ్ బట్టలు వాడే తీసి వేసుకుంటాడనమాట. అంటే వాషింగ్ క్లాత్స్‌లో వేస్తాడు. సో, ఇంకా ఆ సబ్బు అంటే నేను డ్రెస్సింగ్ రూమ్‌లోకెళ్ళిపోయాను కదా! స్నానం చేపిస్తానేమో అనుకుని ఇంక సబ్బుతో ఆడేస్తున్నాడనమాట. నేను కూడా ఇంకా చూసుకోలేదు. సో, ఇంకా ఇంట్లో ఇన్ని బట్టలున్నాయంటే మెంటలొచ్చేసిద్ది నాకైతే. అస్సలు నడవడానికి ఉండదనమాట. సో, ఇంకా టైం చూసారా ఎంతయిందో? 10 మినిట్స్ తక్కువ 11 అయితే అయిందనమాట. సో, నాకైతే ఫుల్ నీరసం వచ్చేసింది. చెప్పాను కదా! కొంచెం లేట్‌గా లేచాను, పనులేమీ అవ్వలేదని చెప్పి. ఇంకా పనులన్నీ చేసుకున్న తర్వాత నేనైతే టిఫిన్ అయితే చేస్తున్నాననమాట. నాకసల ఎంత నీరసం వచ్చేసిందంటే ఇవాళ. ఓరి నాయనా! ఎందుకురా బాబు లేట్‌గా లేచాను. ఒక బద్ధకం ఒక వన్ ఆ టైంలో ఒక బద్ధకం వదిలే, అంటే అది బద్ధకంగా ఉన్నా సరే కొంచెం లెగిసి ఎలాగోటా లెగిస్తే సరిపోయేది. బట్ లెగలేకపోతున్నా. బాడీ అస్సల
ఉండట్లేదనమాట. సహకరించట్లేదు. బాడీస్ అన్నీ ఫుల్ పెయిన్స్ వచ్చేస్తున్నాయి, పార్ట్స్ అన్నీ కూడా. సో, ఇంకొక గంట పడుకుందాం, ఇంకో గంట పడుకుందాం అనిపించి అలా అలా 8 వరకు చేసేసాననమాట. సో, ఇంక లేట్‌గా లెగిస్తే నాకే పడతది. అయినా సరే ఇంకా బాడీ పెయిన్స్ ఆ నిద్రలో ఇంక లెగలేకపోయాను. సో, ఇంకా మా వాడికైతే అంగన్వాడీకి పంపిస్తున్నాం కదా! వెళ్ళే ముందులో పాలు తాగిచ్చి అయితే పంపిస్తాను. మళ్ళీ ఆకలికి యాడ్ అవ్వకుండా ఉంటాడని చెప్పి.
సో, ఫైనల్లీ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయితే అయిపోయినాయి. ఇంకా లంచ్ ఒకటే అనమాట. ఇంకా అన్నం కూడా అయిపోయింది ఆల్మోస్ట్. అంటే గెంజి ఉంచాను. సో, ఇంకా అంట్లు అనేవి నేను చెప్పాను కదా! మార్నింగ్ అయితే అస్సలు ఎంతున్నా ఎన్నున్నా అయితే మార్నింగ్ అయితే తోమను. ఆఫ్టర్‌నూన్ పిల్లలు పడుకున్నాకైతే తోముతాను. సో, ఇప్పుడైతే ఆల్మోస్ట్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. కుకింగ్ అయిపోయింది. అండ్ రైస్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇల్లు ఊడ్చేసి ముగ్గు కూడా పెట్టేశాను. అమ్మ వెళ్దాం. ఇంకా ఫైనల్లీ లంచ్ ఒకటి చేసేసి పిల్లల్ని పడుకోబెట్టి పైకి వెళ్ళి బట్టలు అయితే ఆరేయాలి. సో, ఈరోజు అయితే కొంచెం ఎండ అయితే ఉంది కాబట్టి దుప్పట్లు అవి కూడా వేసాను అనమాట వాషింగ్ మిషన్లో. ఆల్మోస్ట్ అవి కూడా అయిపోయినాయి. సో, పైకి వెళ్ళి ఆరేస్తే మెయిన్ నా టాస్క్ అంటే బట్టలు వేసిన పైకి వెళ్ళి బట్టలు ఆరేయడం, తీసుకురావడము. పరుగు పరుగున వెళ్ళలేకపోతున్నా, పరుగు పరుగున రాలేకపోతున్నా ఇద్దరు పిల్లల వల్ల. మా బిడ్డను అయితే తీసుకెళ్ళిపోతాను కానీ పైకి అసలు వర్షం పడుతుందేమో అదొక టెన్షన్. ఇదిగోండి గంజి అయితే ఉంచాను. సో, ఇంకా పెరుగైతే బయట అయితే కట్టేసాను. ఇంకైతే వెజిటేబుల్స్ అన్నీ కూడా సదరాలి. ఇంక ఇవన్నీ ఇప్పుడైతే సదరను. అండ్ మా ఊరు చూడండి, ఇప్పుడు నేను పెట్టుకుంటే వాడికి కావాలన్నాడని ఇస్తే దీన్ని మొత్తం కూడా పీకేశాడు. ఇవన్నీ కూడా వేస్ట్ అయిపోయినట్టే.
ఓ చెప్పాను కదా! ఫుల్‌గా దుప్పట్లు అయితే ఉన్నాయి, బట్టలు ఉన్నాయని చెప్పి. చూడండి అసలు 2 తీగలు నిండిపోయినాయి అనమాట. ఇంకా డైలీ వేర్ సరిపోవని ఇంక ఇవాళ అయితే వేయలేదు. అమ్ముంటే కనుక ఒక 2 రౌండ్స్ వేసేసేదాన్ని, వెళ్ళి వచ్చేదన్నమాట. బట్ నేను అన్నిసార్లు ఎక్కకూడదు కాబట్టి వేయలేదనమాట. సో, ఇవాళ వీడియో అయితే ఇదండి. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. Bye bye friends.